మహేష్ అన్న లేవా? కిరణ్ గారు అందరు వెళ్ళిపోయారా? సుప్రజ గారు మీరు హైట్ ఫైవ్ పాయింట్ వన్ ఉంటారండి? లేదండి, ఫైవ్ అండి. నేను హైట్ ఉండను అంత, ఫైవ్ ఉంటానండి. ఎందుకు అంత డౌట్ వచ్చింది మీకు? ఇంకొకళ్ళు ఎవరు ఉన్నారు చాట్ చేయండి. No silent watching. ఏంటండి అందరు వెళ్ళిపోయారా? కిరణ్ గారు, బీజీ గారు ఉన్నారా లైవ్లో? సైలెంట్ వాచింగా? ఉంటే హాయ్ అని పెట్టండి మెసేజ్లు ఉన్నవాళ్ళు కొంచెం. టిఫిన్ అయిపోయిందండి స్వర్ణ గారు, మీరు తిన్నారా? లంచ్ ఇంకా కుకింగ్ అయిపోయిందా స్వర్ణ గారు? కుకింగ్ ఫోర్ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో, చాట్ చేయండి ఉన్నవాళ్ళు. నో సైలెంట్ వాచింగ్, వచ్చి చాట్ చేయండి. కిరణ్ గారు ఉన్నారా? కిరణ్ గారు, విరాట్ గారు, మహేష్ అన్న, బీజీ, రోజా అందరు వచ్చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. చాట్ చేయరా అండి? అందరూ సైలెంట్ వాచింగేనా? నేను లేను, మీరు లేరా? అమ్మో మీ ఆత్మ ఉన్నదైతే. ఇంకా ఉన్నారండి, చాట్ చేయట్లేదు. ఎందుకు సైలెంట్ వాచింగ్ చేస్తున్నారు? అర్థం అవ్వట్లేదు. చాట్ చేయండి ఉన్నవాళ్ళు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, చాట్ చేయండి. నా కామెంట్ హైడ్ అయింది. అవునా? ఎందుకని?
ఏం హైడ్ అయింది? మీరు ఎప్పుడూ పొట్టిగా కనిపిస్తారు. అమ్మో! అవును, నేను పొట్టినే కదండి. అయితే నేను హైట్ ఉన్నానని చెప్పానండి? పొట్టే నేను. ఎంతసేపు లైవ్లో ఉంటారు? నేను ఆడ ఎవరన్నా వ్యూ ఉంటే ఉంచుతానక్క, లేకపోతే తీసేస్తా, అసలు ఉంచను నేను. లేకపోతే కంటిన్యూగా టూ అవర్స్ ఈజీగా పెడతా. మన ఫ్రెండ్స్ అందరు ఉన్నారంటే టూ వరకు ఉంటుంది, లేకపోతే హాఫ్ అన్ అవర్లో తీసేస్తా. సిక్స్ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో, ప్లీజ్ షార్ట్ చేయండి. No silent watching friends. సర్లేండి, వీళ్ళు వచ్చేటట్లు లేరులేండి, అందరూ సైలెంట్ వాచింగ్లోనే ఉంటున్నారు. బాయ్ అండి, పాపకి అన్నం తినిపించాలి. ఓకే ఓకే అక్క, ఓకే. త్రీ అవర్స్ కూడా చేస్తారు మీరు లైవ్? అవును చేస్తాను, ఉండేదాన్ని బట్టి చేస్తాను. ఒక్కోసారి ఫోర్ అవర్స్ కూడా కంటిన్యూ చేస్తాను. వ్యూ లేకపోతే తీసేస్తాను అంతే. Four members watching, likes please please కొంచెం చార్జ్ చేయండి. ఎస్ కింగ్ గారు, ఏం స్పెషల్ అండి లంచ్కి ఇవాళ? మహేష్ అన్న ఏమైపోయావన్న? మహేష్ అన్న గారు, మహేష్ అన్న కూడా ఏమైపోయాడు? వెయిట్ లైక్స్ ఇస్తాను. Okay okay Kiran.